గత రెండు నెలల నుంచి అనుకుంటున్నాను ఈ craft రెడీ చేయాలని. ఫైనల్లీ ఈ వీక్ కుదిరింది. చాలా మందికి యూస్ కూడా అవ్వచ్చు. జీరో బడ్జెట్ తోటి చాలా మంచి యూస్ఫుల్ థింగ్ ఒకటి రెడీ చేస్తున్నాము. ఎలా చేస్తున్నాం, ఏమేం యూస్ చేసామో డీటెయిల్స్ తో పాటు ఈ వీడియోని చూసేద్దాం. హాయ్ అండి, నేను మీ Shivani. Welcome back to our channel little Shivani. నేను పెట్టే పూజా వీడియోస్ చూసే వాళ్ళకైతే ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది నేనైతే ఈ రోజు దేవుడికి పూజ చేసుకోవడానికి చిన్న మందిరం రెడీ చేస్తున్నాను అని చెప్పి. మీరు ఇంతకు ముందు నా వీడియోస్ లో చూసిన మందిరం కూడా మేమిద్దరం, నేను మా వారు ఈ ఊరికి వచ్చిన కొత్తల్లో సేమ్ ఇలాగే కాటన్ బాక్సులతోటి షాప్ లో దొరికే షీట్స్ తోటి రెడీ చేసినవేను. ఎందుకు ఇంత పిసినారుతనం, కమ్మగా డబ్బులు ఇచ్చి కొనుక్కోవచ్చు కదా అని చెప్పే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళ కోసం ఫస్ట్ చెప్పేస్తాను. ఇక్కడికి వచ్చిన కొత్తల్లో ఫస్ట్ మేము బాగా వెతికింది ఏంటంటే దేవునికి పూజ చేసే మందిరం. మీరు నమ్మరు, లిటరల్లీ సింగపూర్ లో దేవుని మందిరం చిన్న సైజు అంటే ఒకే ఒక పట్టం పట్టేటంత చిన్న మందిరమే మినిమం హండ్రెడ్ డాలర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ రోజు కౌంటింగ్ చేసినా కూడా hundred dollars into sixty seven rupees. So ఇంకా వేసుకోండి. అది కూడా ఒక్క పటం పట్టేదైతేనే. అర డజన్ నుంచి డజన్ వరకు ఫోటోలు పెడుతూనే ఉంటాము. ఎంత కాదనుకున్నా ఏదో ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళడం, అక్కడ నుంచి ఒక విగ్రహమో ఫోటోనో తీసుకొచ్చి పూజా మందిరంలో పెట్టేయడం, ఇది మనందరికీ బాగా అలవాటైన విషయం కదా. పోనీ దీన్ని కంట్రోల్ చేసి ఒకే ఫోటోలో కస్టమైజ్ చేయించుకున్నా దీపారాధన కుందులని, అగరబత్తుల స్టాండ్ అని, గుగ్గిలం వేసే గిన్నెను, నైవేద్యానికి పండ్లు, చేసిన ప్రసాదాలు, ఇలా మన పూజా మందిరంలో ఎక్కువ స్పేస్ ఉంటేనే మనం పూజ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. సో ఈ లెక్క ప్రకారం మాకు అవసరమయ్యేటంత స్పేస్ ఉండే మందిరానికి ఇక్కడున్న వాళ్ళు చెప్పిన cost literally five hundred dollars to thousand dollars, అంటే యాభై వేల నుంచి ఆల్మోస్ట్ లక్ష వరకు అన్నమాట. అంత పెట్టి మందిరం కొన్నా కూడా దాన్ని తీసుకొచ్చుకోలేము. అలాగని సెకండ్ హ్యాండ్ ఎవరికన్నా ఇచ్చినా కూడా ఫిఫ్టీ హండ్రెడ్ కి మించి ఇవ్వరు. సో ఎందుకు ఇలా వేస్ట్ చేయడం అని చెప్పి లాస్ట్ ఇయర్ ఇలాగే మేము కాటన్ బాక్స్ తో మేమే డిజైన్ చేసుకున్నాం. ఇప్పటికే టూ ఇయర్స్ అయింది. ధూప దీప నైవేద్యాలతోటి మందిరం అంతా కొంచెం పాతబడింది. సరే ఎలాగా శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, ఖాళీ చేసుకోనైనా ఒక వీక్ లో ఈ టాస్క్ ని కంప్లీట్ చేయాలని డిసైడ్ అయ్యాం. అది రెండు నెలల నుంచి అనుకుంటే finally that moment has came. ఇక్కడ కనిపిస్తున్నారే ఈ టూ క్యూటీస్, బాబోయ్ మామూలు అల్లరి కాదు. నా కొడుకునన్నా రెండు దెబ్బలేసో కళ్ళ భయం పెట్టో కూర్చోబెట్టచ్చు గానీ మా అత్తగారు అబ్బాయి ఉన్నాడే బాబోయ్, చెప్పింది చెయ్యనే చెయ్యరు. అదేంటంటే భాష మాలిక్ భాష అన్న లెవెల్లో ఒక్క లుక్ ఇస్తారు. అందుకే వీళ్ళిద్దరిని ఈ రోజు ఈ టాస్క్ లో ముంచేసి కొంచెం సేపైనా అల్లరి తగ్గించాలని చెప్పి ఈ రోజు ప్లాన్ చేశాను. వీడియోలో చూసారు కదా, చాలా సింపుల్ అండి. స్ట్రాంగ్ గా ఉండే ఒక కాటన్ బాక్స్ తెచ్చుకుని ఎలాగా మనం ఒకవైపే పూజ చేస్తాం, మిగతా నాలుగు వైపులు left right top back side closed ఉంటుంది కాబట్టి ఒక బాక్స్ ని తీసుకొని చేసామంటే ఈజీగా అయిపోతుంది. ఇంకా దానికి గట్టిగా ఉండడానికి ఎయిట్ ఫోల్డింగ్స్ లోను ప్లాస్టర్స్ వేసేసి చూడటానికి కొంచెం అందంగా కనిపించడానికి ఫ్యాన్సీ స్టోర్స్ లో దొరికే స్టిక్కరింగ్ షీట్స్ కానీ లేదంటే నార్మల్ షీట్స్ కానీ ప్రాపర్ గా ఫిక్స్ చేసామంటే కాటన్ బాక్స్ అన్న లుక్ ఏ మారిపోతుందండి. ట్రస్ట్ మీ, ఒకసారి ఇది చేసి చూడండి, నిజంగా యూస్ఫుల్ గా ఉంటుంది. Plus two to three years మనకి ఈజీగా యూజ్ అవుతుంది. మేము already two and half years నుంచి యూజ్ చేస్తున్న కాటన్ బాక్స్ ఇప్పటికీ స్ట్రాంగ్ గానే ఉంది. కానీ కొంచెం ధూపం దీపం పెట్టినప్పుడు ఆ కారు అంటుకున్నదన్న ఒక కంప్లైంట్ తప్ప అందులో పెద్ద కంప్లైంట్స్ ఏమీ లేవు. ఎలాగా శ్రావణ మాసం వస్తుంది కదా అని చెప్పి కావాలనే ఇలా కొత్త మందిరం ఇలా చేయడానికి ప్లాన్ చేశాము. లాస్ట్ ఇయర్ కాటన్ బాక్స్ తో ఇలా మందిరం చేసినప్పుడు మేము చేసిన కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి. సో అందుకే ఈ ఇయర్ పకడ్బందీగా ప్లాన్ చేసి పైన ఏవైనా పెట్టిన పసుపు కుంకుమ ప్యాకెట్స్ అలాంటివి పెట్టినప్పుడు బాక్స్ వంగిపోకుండా ఉండాలని చెప్పి సపోర్ట్ కోసం ఈ షీట్స్ తెచ్చిన రోల్స్ ని కట్ చేసి ఇలా సపోర్ట్ గా పెట్టామండి. యాక్చువల్లీ ఇంకొక రెండు ఉంటే అటొకటి ఇటొకటి పెట్టామంటే ఇంకా గట్టిగా ఉంటుంది. ఫెస్టివల్స్ అప్పుడు, వ్రతాలప్పుడు ఎంచకా తోరణాలు కూడా కట్టుకోవచ్చు. అందుకోసం ఈ సపోర్ట్ పెట్టింది. బాక్స్ అయితే రెడీ అయిపోయింది. సో ఇక నా కళాఖండాలు బయటకు తెద్దాం. అప్పుడెప్పుడో మా వారిని అడిగి మరీ కొన్నాను కలర్స్. అప్పటి నుంచి వాడితే అయిపోతాయి ఏమోనని అలా దాచిపెట్టాను. అయిపోవడం సంగతి దేవుడు కానీ ఇవి గడగట్టుకుపోయాయి. ఇంకేం చేస్తాం, వాటి వాటి ముఖం మీద నీళ్లు కొట్టి తట్టి లేపి ఆ కలర్ తోటి నా కళాఖండాలన్నీ బయటకు తీసాను. మామూలుగా ఏదన్నా పేపర్ మీదో స్లేట్ మీదో వేస్తే చేతులు మెలికలు మెలికలుగా భలే పువ్వులు ఆకులు చక్కగా గీసేస్తాను. ఇప్పుడు ఏదన్నా మంచిగా చేద్దామంటే అసలు రావడం లేదు. ఎలా వస్తుందో పాడైపోతుందో అనే భయానికే సగం పక్కకి వెళ్ళిపోతున్నాయి లైన్స్. యాక్చువల్లీ మామూలుగా పసుపు కుంకుమ తోటి ఈ స్వస్తిక్ ఓం శ్రీ నేను నార్మల్ గా రాస్తాను. లాస్ట్ ఇయర్ కూడా అలాగే రాశాను. బట్ ఇప్పుడు మేము తెచ్చింది స్టిక్కింగ్ పేపర్ కదా, సో ఆ స్టిక్కింగ్ పేపర్ మీద పసుపు కుంకుమ తడిపి పెట్టామంటే ఆ లేయర్ లేయర్ లేచి కింద పడిపోతుంది. సో అందుకని చెప్పి ఈసారి ఏ ఫోర్ షీట్ మీద ఇలా రాసి దీన్ని మందిరానికి అంటిస్తున్నాము. అంతా రెడీ అయింది అనుకుంటే దాన్ని అలా వదిలేబుద్ధి కాలేదు. ఏదో చేద్దామని స్టార్ట్ చేసి ఏంటేంటో కలర్స్ వేసి కలర్ కాంబినేషన్ కుదరక ఫైనల్లీ ఇలా అయిపోయింది. ఇంత చిన్న దాని మీద ఫ్లవర్స్ వేద్దామని తీసాను. బట్ ఈ బ్రష్ కరెక్ట్ గా లేదు. యాక్చువల్లీ జీరో సైజ్ బ్రష్ అయి ఉంటే బాగుండేది. బట్ ఇది బ్రష్ కున్న టీత్స్ ఎక్కువ ఉండడం తోటి సరిగా కుదరలేదు. ఇంకా దాన్ని అలా వదిలేయలేక ఇలా చుక్కలు పెట్టుకుంటూ వచ్చాను. ఇదంతా చేశాక మా చిన్నోడు గట్టిగా వాళ్ళ నాన్నని పిలిచి మరి, నాన్న అమ్మ చూడు మనం చేసిన మందిరాన్ని పిచ్చి గీతలేసి పాడు చేస్తుంది అని చెప్పాడు.
ఎట్లా అయినా సరే ట్వంటీ ఫిఫ్త్ శుక్రవారం రోజు శ్రావణ మాసం స్టార్టింగ్ డే ఈ కొత్త మందిరంలో పూజ చేయాలని గట్టిగా ఫిక్స్ అయ్యాను. దానికి దేవుడు కూడా పచ్చజెండా ఊపేసి ఫైనల్లీ ట్వంటీ ఫోర్త్ నైట్ అమావాస్య అయినా కూడా దేవుడి పనికి మంచి రోజు ఏంటి అని చెప్పి కొత్త మందిరాన్ని పెట్టేసి పూజ స్టార్ట్ చేసేసాము. సో ఈ వీడియో వచ్చేసి శ్రావణ మాసం స్టార్ట్ అయిన ఫస్ట్ డే అన్నమాట. మొదటి శుక్రవారం అయినటువంటి July twenty fifth twenty twenty five ఈ కొత్త మందిరంలో దీపారాధన స్టార్ట్ చేశాము. I feel so happy and so blessed. మేము చేసిన ఈ craft మీకు నచ్చింది అనుకుంటున్నాము. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ Shivani. Thank you for watching.